హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక మంచి ప్లేస్ చూపించడానికి అయితే నేను మీ ముందుకు వచ్చేసానండి. ప్లేస్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది ఈ వీడియో అనేది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, ఇప్పుడు నేను చూపించబోతున్న ప్లేస్ పేరు ఏంటంటే కోణార్క్ సూర్య దేవాలయం. చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియలేని వాళ్ళు కూడా ఉంటే కంపల్సరీ వీడియోని మొత్తం చూడండి. మనకి ఈ దేవాలయంలో ఎక్కడ చూసినా కూడా రాతితో చెక్కిన శిల్పాలే కనిపిస్తాయి. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా కూడా బాగుంటుంది. భారతదేశంలో వందలాది పురాతన అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. అవి నేటి ఆధునిక ఇంజనీరింగ్ మరియు సైన్స్ని ఆశ్చర్యపరిచే అసమానమైన నిర్మాణాలు మరియు అందమైనవి కూడా. వాటిలో ఈ కోణార్క్ కూడా ఒకటి. ఇది సూర్య దేవాలయం. అండ్ ఈ టెంపుల్ రహస్యాలు కూడా చాలా ఆసక్తికరంగా ఉంటాయి. 118 ఏళ్ళుగా కూడా ఈ ఆలయం తలుపులు మూసే ఉన్నాయి. చూసారు కదా, మంచిగా ఉంది కదా మనకి స్టోరీ అయితే వినడానికి. మేమైతే ఈ గుడికిలాగా స్టార్ట్ అయిపోయాము. మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది అనమాట. సో అప్పటికే మంచిగా ఆకలి వేస్తుంది. సో మనకి కోనార్క్ టెంపుల్ ఆపోజిట్లోనే మనకి ఏంటంటే ఇలా రెస్టారెంట్స్ అవన్నీ కూడా ఉంటాయి. మనకి ఆంధ్ర ఫుడ్ కూడా అవైలబుల్గానే ఉంటుంది. ఇక్కడ మేము fried rice, kaju paneer curry order చేసుకున్నాము. అండ్ మా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మా లంచ్ అయిపోయింది కదా, సో ఇప్పుడు మేము ఏంటంటే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మనకి ఏంటంటే ఆ లోపలికి వెహికల్స్ అనేవి ఎలా ఉండవు, అంటే కార్స్ అవన్నీ ఎలా ఉండవు అనమాట. మనకి ఆటోస్లోనే వెళ్ళాలి. నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. నడిచి వెళ్ళలేని వాళ్ళు ఏంటంటే ఆటో మీద వెళ్ళిపోయినా పర్వాలేదు. ఇది మేము ఫుడ్ తిన్న రెస్టారెంట్ నేము తిరుపతి హోటల్ అని ఉంది కదా. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ కూడా దొరుకుతుంది. లైక్ బ్రేక్ఫాస్ట్, ఫాస్ట్ ఫుడ్, ఇంకా లంచ్, డిన్నర్ ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇది మనకి రోడ్ సైడే కనిపిస్తుంది అనమాట. ఇటువైపు మనకి హోటల్ అయితే రెస్టారెంట్ అంటే అటువైపు మనకి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఏంటంటే టెంపుల్ దగ్గరికి తీసుకువెళ్ళడానికి 4 మెంబర్స్కి 100 రూపీస్ ఛార్జ్ చేశారు మాకైతే. కానీ అంత వర్త్ అనిపించలేదు, ఎందుకంటే నడిచి వెళ్ళిపోతే చాలా దగ్గర, కానీ మాకు తెలియలేదు. సో అందుకని చెప్పి మేమైతే ఆటోలో వెళ్ళిపోయాము. ఒకవేళ మీలో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఆటోస్ అవన్నీ కూడా ఏమి ఎక్కాల్సిన అవసరం లేదు, చాలా దగ్గర నడిచి అయితే వెళ్ళిపోండి. చూసారు కదా, ఇది మనకి ఏంటంటే ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. ఆటో కూడా టెంపుల్ దగ్గర వరకు అయితే వెళ్ళదు, కొంచెం దూరంలోనే దింపేస్తారు. అక్కడ గేట్స్ పెట్టారు చూసారా, అక్కడే మనకి ఏంటంటే ఆటోస్ అనేవి ఆపేస్తారనమాట. ఇక్కడ నుంచి మనం టెంపుల్ వరకు కూడా నడుచుకొని అయితే వెళ్ళాలి. ఇక్కడ ఆటోలు చూసారా ఎంత వెరైటీగా ఉన్నాయో. అంటే ఇందులో ఏంటంటే ఒక 4 మెంబర్స్కి మించి అసలు పర్సన్స్ అనేవాళ్ళు పట్టరు అనమాట. ఓన్లీ 4 మెంబర్సే పడతారు. మేమైతే అక్కడ ఆటోలో దిగిపోయాము. అక్కడ నుంచి ఏంటంటే మేము నడుచుకొని వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా, మనకి అటువైపు ఇటువైపు కూడా చాలా రకాల బొమ్మలు, ఇంకా ఏంటంటే అమ్మాయిలకి హ్యాండ్ బ్యాగ్స్ కానీ లేకపోతే జ్యువెలరీ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ సెల్ఫీ స్టిక్స్ కూడా అమ్ముతున్నారు అనమాట. చాలా తక్కువ రేట్కే ఇవన్నీ కూడా మనకి దొరుకుతాయి. మనం బేరం ఆడుకున్నట్లయితే చాలా చాలా తక్కువ రేట్కి వస్తాయి. వాళ్ళు చెప్తున్నారు కదా అని మనం కొనేసుకోకూడదు. అండ్ ఇక్కడ ఏంటంటే టెంపుల్కి చూపించడానికి ఏంటంటే గైడ్స్ కూడా ఉంటారు. అవి ఏం అవసరం లేదు. అక్కడ ఏమి అంత అంటే గైడ్స్ ఉండే అంత ప్లేస్ ఏమి ఉండదు. మనమే వెళ్ళి విజిట్ చేసుకొని వచ్చేయచ్చు. చూసారు కదా, బయట ఏంటంటే కీరాలు అవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ మ్యాక్సిమం అన్ని ప్లేసెస్లో భువనేశ్వర్లో ఏంటంటే మనకి ఒడిస్సాలో కీరాని ఉప్పు కారం మసాలా పెట్టి అమ్ముతున్నారనమాట. అవి బాగానే ఉంటాయి తిన్నట్లయితే, లేకపోతే తినకపోవడమే బెటర్. ఇంకా ఏంటంటే మనకి ఫొటోస్ అవి కూడా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్స్ ఉంటాయి కదా. సో మనకి ఫొటోస్ కూడా మనకి ఇక్కడ ఆంధ్రాలో ఉన్నంత కాస్ట్ అయితే ఛార్జ్ చేయరు. చాలా తక్కువ కాస్ట్కే మనకి ఏంటంటే అక్కడ ఫొటోస్ ప్రింట్ చేసి ఇస్తారనమాట. అదంతా మనకి టికెట్స్ లైన్ చూడండి ఎంత పెద్దది ఉందో. అండ్ ఇదంతా మనకి చుట్టూ పార్క్ లాగా ఉంటుంది. లైక్ ఏంటంటే ఒక అడవి లాగా ఉంటుందన్నమాట. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళందరూ కూడా విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళే. మేము వచ్చింది ఆఫ్టర్నూన్, కానీ అస్సలు ఖాళీ లేదు. చాలా మంది జనాలు ఉన్నారు చూడండి. ఇదంతా కూడా మనకి టికెట్స్ ఛార్జ్ చేస్తారు. మ్యాక్సిమం ఒడిశా భువనేశ్వర్లో ఏంటంటే ఏ టెంపుల్స్కి కూడా మనకి హుండీలు ఉండవు. అండ్ టికెట్ కూడా మనకి ఏంటంటే ఎవ్వరూ తీయరు, తీసుకోరు. అంటే టికెట్స్ ఉండవు అనమాట. కానీ ఈ టెంపుల్లో మాత్రం మనకి టికెట్కి 40 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇదంతా మనకి ప్లేస్ అంటే పార్క్ లాగా ఉంటుంది. దీని నుంచి మనం ముందుకు నడుచుకొని వెళ్తే అక్కడ మనకి టెంపుల్ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ మొత్తం జనాలు. ఇక్కడ ఏంటంటే డ్రింకింగ్ వాటర్ అది కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. చూసారు కదా, అక్కడ డ్రింకింగ్ వాటర్ దగ్గర కూడా చాలా మంది ఉన్నారు. అక్కడ నుంచి ఇంకా బాటిల్స్ అవి పట్టుకొని తీసుకువెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే కొంచెం పెద్ద ప్లేస్ కదా. సో మనకి చూస్తున్నప్పుడు ఏంటంటే దట్టు కోణార్క్లో చాలా ఎండ ఉంటుంది. నార్మల్ ప్లేసెస్తో కంపేర్ చేస్తే మాత్రం ఇక్కడ చాలా ఎండ ఉంటుంది. ఎందుకంటే ఇది సూర్య దేవాలయం కదా, సో ఎండ మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. ఆ పాప చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా, వాళ్ళ నాన్నతో ఏంటంటే అంబ్రెల్లా పట్టుకొని ఆడుతుంది. నాకు చూడగానే భలే ముచ్చట అనిపించి నేను కూడా వీడియో తీసాను అనమాట. ఇకపోతే మళ్ళీ మనం ఈ స్టోరీలోకి అయితే వెళ్ళిపోతాం. ఈ కోణార్క్ సూర్య దేవాలయం ఇప్పటికీ కూడా పూజింపబడదు. అక్కడ దేవుడు కూడా ఉండడనమాట. ఎందుకంటే కింగ్ నరసింహదేవ అనేవారు ఆలయ నిర్మాణానికి గడువు విధించారట. ఇది దాది నౌతి ద్వారా తప్పిపోయిన ఒక ఆలయం. అంటే 1200 మంది కార్మికులు జీవితాలను ప్రమాదంలో పడేస్తుంది. కాబట్టి ఏంటంటే అకస్మాత్తుగా ధర్మపాద అనే చిన్న పిల్లవాడు కనిపిస్తారంట వాళ్ళకి. ఈ చిన్న పిల్లవాడు ఏం చేస్తాడంటే ఈ 1200 మంది ప్రాణాలను కాపాడడానికి బిషమహారాణా కొడుకు అని చెప్పుకొని బాధ్యతను తీసుకుంటారంట. సో అప్పటి నుంచి ఈ ప్రజలు ఏమనుకుంటారంటే సూర్యదేవుని కొడుకు ఇతనే, ఇతనే మన ప్రాణాలను రక్షించారని చెప్పి నమ్ముతారు. ఆ కారణం వలన ఇప్పటికీ కూడా ఈ గుడి పూజింపబడదు. ఇదే ఇప్పటికీ కూడా అక్కడ ఏంటంటే గుడి అంటే మనకి గుడిలానే ఉంటుంది కానీ అందులో దేవుడు కానీ ఏమీ ఉండదు. తలుపులు కూడా వేసేసే ఉంటాయన్నమాట. మనం వెళ్ళి చూడాల్సింది ఏంటంటే అక్కడ ఉన్న శిల్పాన్ని అవన్నీ కూడా మనం చూసుకోవాలి ఇక్కడికి వెళ్ళి. లేక అక్కడ ఏదో ఎక్స్పెక్ట్ చేసి మనం ఇంకేదో ఉంటుంది అనుకుంటే మాత్రం అక్కడ ఏమీ ఉండవు. ఓన్లీ శిల్పాలు చూడడానికి వెళ్ళగలిగితే మాత్రం అక్కడ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే 52 టన్నుల అయస్కాంతాన్ని ఈ గుడి లోపల ఉంచారు. దానివలన ఈ సూర్య దేవాలయంలో విగ్రహం అనేది గాల్లో తేలాడుతూ ఉంటుంది అని చెప్పి చాలామంది జనాలు నమ్ముతారు. ఇదంతా ఒకప్పుడు మాట. ఇప్పుడు ఈ గుడిలో ఉన్న విగ్రహానికి ఏమైంది ఏంటి అని చెప్పి ఎవరికీ తెలియదు. అది ఎక్కడ ఉందో కూడా ఎవరికీ తెలియదు. చాలామంది చాలా రకాలుగా చెప్తారు. ఇంకా అయస్కాంతం కోసం కూడా చాలామంది చాలా రకాలుగా అయితే చెప్తారు.
ఈ ఆలయం మొదట్లో ఏంటంటే సముద్ర తీరంలో ఉండేదంట. అయితే మనకి ఇంకా కాలాలు మారుతూ ఉన్నప్పటికీ సముద్రంలో ఉన్న నీరు తగ్గి ఈ ఆలయం ఏంటంటే సముద్రానికి ఇంకా చాలా దూరంలో అయితే ఉండిపోయింది. కానీ ఒకప్పుడు మాత్రం ఇది సముద్ర తీరంలోనే ఉండేదంట ఈ ఆలయం. పురాణ కథ ప్రకారం మనం చెప్పుకున్నట్లయితే లోడెస్టోన్ యొక్క అయస్కాంత ఫుల్ చాలా బలంగా ఉండేదట అప్పట్లో. ఇది ప్రాంతం గుండా వెళుతున్న ఓడలను ఇంకా పడవలను ఏమున్నా సరే వీటికి ఆటంకాలు అయితే కలిగించేదంట. ఇది నావిగేషన్కు నావికులకు మరింత కష్టతరం చేస్తుంది అని చెప్పి పోర్చుగీస్ నావికులు ఈ అయస్కాంతాన్ని ఇంకా వారి ఓడలను రక్షించడానికి ఆలయం నుండి సూర్య భగవాన్ విగ్రహాన్ని కూడా తీసుకువెళ్ళిపోయారని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది కోణార్క్ సన్ టెంపుల్ అయస్కాంతం నుండి నిష్క్రమించడానికి దారితీసింది. మనకి పురాణ కథల్లో ఒకటి ఇలాంటివి ఇంకా చాలామంది చాలా చెప్తూ ఉంటారు. అయితే పురాణం లేదా రహస్య కథనం ప్రకారం ఏంటంటే చాలామంది దేవదేశీయులు తమ ప్రదర్శనలకు ముందు లేదా తర్వాత ఈ ఆలయ హాలుల్లో రాత్రి గడిపేవారట. ఫలితంగా పోర్చుగీస్ నావికులు అయస్కాంతాన్ని తొలగించే ప్రయత్నంలో ఆలయంపై దాడి చేసినప్పుడు వారు చాలా భాగం నిర్మాణాన్ని కూల్చివేశారు. ఇప్పటికే మనం ఈ గుడిని చూసినట్లయితే చాలా వరకు డ్యామేజ్ అయి ఉంటుంది. అంటే ఏంటంటే శిథిలావస్థలో ఉంది టెంపుల్ వచ్చేసి. ఎప్పుడు పడిపోతుంది ఏంటి అని చెప్పి ఎవ్వరం చెప్పలేమన్నమాట. మనకి పైకి కూడా అంటే అక్కడ డోర్ క్లోజ్ చేసి ఉందని చెప్పాను కదా, అక్కడ కూడా మనకి ఎలా ఉండదు. మొత్తం మనం కింద నుంచే చూడాలన్నమాట. ఆ పై వరకు అయితే మనకి మెట్లు అవి కూడా ఎక్కనివ్వరు, ఎందుకంటే చాలా డేంజర్గా ఉంది కాబట్టి. ఇంకా ఈ పోర్చుగీస్ నావికులు ఈ గుడి మీద విధ్వంసం చేసినప్పుడు ఆ సమయంలో ఏంటంటే చాలామంది దేవదాసీలు లేదా నర్తకీ బాలికలు ఉంటారు కదా, వాళ్ళని చంపేశారు అని కూడా చాలామంది చెప్తారు. ఇప్పటికీ కూడా కోణార్క్ దేవాలయంలో ఏంటంటే సూర్యుడు అస్తమించినప్పుడు ఏంటి మనకి అంటే అస్తమించి నిద్రిస్తున్నప్పుడు అని అంటాం కదా, అలా ఆ టైంలో మనకి ఏంటంటే అమ్మాయిలు మాట్లాడుకునే గొంతులు, వాళ్ళ పట్టీల సౌండ్, వాళ్ళ గాజుల సౌండ్, ఇలా వాళ్ళు పరిగెత్తినట్లు ఇలాంటివన్నీ కూడా ఈ సమీపంలో ఉన్న ప్రజలకి వినిపిస్తూ ఉంటాయంట. అది ఇప్పటికీ కూడా వినిపిస్తూ ఉంటాయని చెప్పి చాలామంది మనకి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా ఏంటంటే అర్ధరాత్రి ఆవరణలో ఉన్న కొంతమంది సందర్శకులు అయితే స్పూకీ గుసగుసలాడే స్వరంలో నవ్వుతూ తేలాడే అమ్మాయిలను అయితే పారిపోవడాన్ని కూడా చూశానని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు ఇక్కడ. ఇంకా ఈ కోణార్క్ దేవాలయంలో మనకి తెలియని ఎన్నో రహస్యాలు కూడా ఒక చిక్కుముల్లాగే ఉండిపోయింది ఇప్పటికీ కూడా. అంటే ఇక్కడ ఉన్న దేవుడు ఏమయ్యారు, అయస్కాంతం ఏమైంది, ఈ దేవుణ్ణి ఎవరు తీసుకువెళ్ళిపోయారు, ఎక్కడ ఉంచారని చెప్పి మనకి ఇప్పటికీ కూడా తెలియదు. కొంతమంది అయితే ఇది ఢిల్లీలో ఉన్న మ్యూజియంలో ఈ దేవుడి విగ్రహం ఉందని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కానీ అది నిజమో కాదో ఇప్పటికీ కూడా ఎవ్వరికీ తెలియదు. కానీ ఇక్కడ ఉన్న శిల్పాలను వాటి చెక్కే విధానం చూస్తే మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇక్కడ దేవుడు లేకపోయినా సరే ఉన్నారు. ఎవ్రీ ఇయర్ కూడా రథసప్తమి అయితే చాలా ఘనంగా చేస్తారు, చాలా గ్రాండ్గా కూడా చేస్తారనమాట ఇక్కడ రథసప్తమి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ప్లేస్ కోసం నేను మీకు చెప్పానని అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూసి మీరు చాలా ఎంజాయ్ చేసే ఉంటారు అండ్ కొత్త విషయాలు కూడా చాలా తెలుసుకునే ఉంటారు. మీలో ఎవరైనా వెళ్తే ఓకే, ఒకవేళ వెళ్ళకపోతే మాత్రం ఒకసారి విజిట్ చేయండి, ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఒరిస్సా వెళ్ళేటి వాళ్ళు, భువనేశ్వర్ వెళ్ళేటి వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి, టెంపుల్ని ఒకసారి విజిట్ చేయమని. చాలా చాలా బాగుంటుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.